హాయ్ అండి, అందరికీ నమస్తే. Sai's Kitchen and Vlogs స్వాగతం. ఈరోజు వీడియోలో మామిడికాయలతో చేసే సంప్రదాయ ఆవకాయ పచ్చడి విధానాన్ని మీకు చూపించబోతున్నాను. ఇది మా ఇంట్లో ప్రతి సంవత్సరం తప్పకుండా పెట్టుకునే ఆవకాయ. అదే ప్రాసెస్ను మీతో స్టెప్ బై స్టెప్గా షేర్ చేస్తున్నాను. ఇంకా ప్రాసెస్ను ప్రారంభించే ముందు తోడేం తీసిన మామిడికాయలను ముందుగా బాగా శుభ్రంగా కడగాలి. తడి లేకుండా పూర్తిగా తుడుచుకున్న తర్వాత వాటిని నెమ్మదిగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చడి కోసం ఎప్పుడూ గట్టిగా, పచ్చిగా, పుల్లగా ఉండే మామిడికాయలనే ఎంచుకోవాలి. కాయలు గట్టిగా లేకపోతే లేదా కొంచెం పండిన వాటిని ఉపయోగిస్తే పచ్చడి ఊరే ప్రక్రియలో ముక్కలు చాలా త్వరగా మెత్తబడి గుజ్జుగా మారిపోవడం లేదా బూజు పట్టే ప్రమాదం ఉంటుంది. ఇలా కట్ చేసుకునే సమయంలో అందులో ఉన్న జీడిని మరియు తెల్లని పొరను కట్ చేసే సమయంలోనే శుభ్రంగా తీసుకోవాలి. ఇలా తీసేయడం వల్ల పచ్చడిలో చేదు రుచి రాకుండా ఉంటుంది మరియు పచ్చడి రుచి మరింత మెరుగ్గా వస్తుంది. ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల మసాలా ముక్కలకు బాగా పట్టి పచ్చడికి మంచి రుచి వస్తుంది. టెంకను ఉంచడం వల్ల మామిడికాయ ముక్కలు ఎక్కువ కాలం పాటు తమ ఆకారాన్ని మరియు గట్టిదనాన్ని కోల్పోకుండా నిల్వ ఉంటాయి. టెంక లేకపోతే ముక్కలు ఊరగాయలో త్వరగా మెత్తబడి లేదా చితికిపోయే అవకాశం ఉంటుంది. అలాగే టెంక కూడా ఊరగాయలోని ఉప్పు, కారం, నూనెను పీల్చుకుని ఒక ప్రత్యేకమైన రుచిని సంతరించుకుంటుంది. ఇది పచ్చడికి అదనపు రుచిని ఇస్తుంది. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఎల్లిపాయలను తీసుకుని వాటిని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎల్లిపాయల సహజ రుచి మరియు సువాసన పచ్చడిలో బాగా కలిసిపోయి పచ్చడికి మరింత మంచి రుచి వస్తుంది. మనం తీసుకున్న గిన్నెకు తగ్గట్లుగా కొలతలు తీసుకోవాలి. మామిడికాయ ముక్కలను గిన్నె నిండుగా కొలత వేసిన తర్వాత అందులో ముందుగానే వేరుశనగ నూనెను కలపాలి. ఇలా ముందే నూనె కలపడం వల్ల ముక్కలు మెత్తబడకుండా ఉంటాయి మరియు తేమ నుంచి రక్షణగా పనిచేస్తుంది. అలాగే మనం వేసే ఆవపొడి, కారం, ఉప్పు వంటి మసాలాలు ముక్కలకు సమానంగా మరియు గట్టిగా అంటుకుంటాయి. 4 గిన్నెల మామిడికాయ ముక్కలకు ఒక గిన్నె కారం వేయాలి. గిన్నెలో పావువంతు తక్కువ ఆవపిండి వేయాలి.
పావు వంతు మెంతుల పిండి వేయాలి. పావు వంతు పసుపు వేయాలి. 4 గిన్నెల ముక్కలకు ఒక గిన్నెకు పిడికెడు తక్కువ ఉప్పు వేసుకోవాలి. అరకిలో దాకా ఎల్లిపాయలు వేసుకుందాం. ముక్కల అన్నిటికీ మిశ్రమాలు అన్నీ బాగా కలిసేలా నెమ్మదిగా కలుపుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత అవసరమైనంత నూనె వేసుకుంటూ నెమ్మదిగా బాగా కలపాలి. ఈ విధంగా కలిపితే మసాలా మొత్తం మామిడికాయ ముక్కలకు సమంగా పడుతుంది. ఈ సమయంలో వేసిన నూనె పచ్చడికి మంచి రంగు మరియు మంచి వాసన ఇస్తుంది. అప్పుడే మామిడికాయ పచ్చడి రుచి ఇంకా బాగా వస్తుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ avakai pachadi మొత్తాన్ని ఒక శుభ్రమైన డబ్బాలో వేసుకోవాలి. 3 రోజుల వరకు పచ్చడిని నూనెలో ఊరనివ్వాలి. ఈ విధంగా ఊరడం వల్ల మసాలా ముక్కలకు బాగా పట్టి పచ్చడికి మంచి రుచి వస్తుంది. అప్పుడే ఆవకాయ పచ్చడికి నిజమైన రుచి మరియు మంచి సువాసన వస్తాయి. 3 రోజుల తర్వాత ఆవకాయను బయటకు తీసి రుచి చూసుకోవాలి. రుచికి తగ్గట్లుగా ఉప్పు, కారం వంటి పదార్థాలను అన్నింటినీ సరిచేసుకోవాలి. ఆ తర్వాత ముక్కలు మునిగేంతవరకు నూనెను బాగా కలపాలి. 3 రోజులు ఊరిన తర్వాత మామిడికాయ ముక్కలకు అన్ని పదార్థాలు బాగా పడతాయి కాబట్టి ఆవకాయ యొక్క నిజమైన రుచి అప్పుడే తెలుస్తుంది. ఈ దశలో పదార్థాలు ఎక్కడైనా ఎక్కువగా లేదా తక్కువగా ఉంటే సులభంగా సరిచేసుకోవచ్చు. నూనెను బాగా కలపడం వల్ల ముక్కలు పాడవకుండా ఉంటాయి మరియు ఈ avakai pachadi ఒక సంవత్సరం వరకు బాగా నిల్వ ఉంటుంది.
చూశారా మన ఆవకాయ ఎంత బాగా వచ్చిందో. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. రుచి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి చూడండి. మీకు కూడా తప్పకుండా బాగా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.